నమస్తే, JP9 news కి స్వాగతం.
చాలా అంటే చాలా సంతోషం ఉన్నది. మా బోడుప్పల్ సాయిబాయి ఉప్పల్లో అన్న మీరు అందరు రావాలా గబ్బర్ సింగ్ టీం అంటే సాయన్న త్రూగా మేము ఇక్కడ సినిమా చూడడానికి వచ్చాము. ఎప్పుడు మేము క్రాస్ రోడ్ లో చూస్తాము, ఇక్కడ కూడా అదే క్రాస్ రోడ్ అన్నంత ఎంజాయ్మెంట్ ఉంది అన్న. ఈసారి 3 ఏళ్ల ముందు, 3 ఇయర్స్ ముందే మా పవన్ కళ్యాణ్ ఈ సినిమాకు సక్సెస్ కి సీఎం అయినంత ఆనందం ఉంది మాకు. చాలా అంటే ఆనందం ఉన్నది. ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఒక పంది పిల్లకు, ఒక రోజా బర్రె పంది పిల్ల చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు ఈ సినిమా సక్సెస్ చంపు దెబ్బ, చెప్పు దెబ్బ, అర్థమైందా? ఇప్పుడు ఎందుకంటే ఈ మాటలు మాట్లాడుతున్నాం ఈ సినిమా కోసము. మీరు మా పవన్ కళ్యాణ్ కోసం ఎన్నో మాట్లాడిరు. మీరున్నప్పుడు మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా లేక, మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఒక బిజినెస్ వేరే లేదు. మీలాగా సిమెంట్ ఫ్యాక్టరీ లేవు. రోజా మేడం తిరుపతిలో టికెట్లు అమ్ముకుని వెయ్యి వెయ్యి కోట్లు సంపాదించింది మాకు లేదు. ఓన్లీ సినిమా నమ్ముతాడు మా పవన్ కళ్యాణ్ సార్. మీకు సేవ చేసానుకున్నాడు. నెక్స్ట్ మా సార్ని సీఎం చేసుకోండి, ఆంధ్రప్రదేశ్ ఇంకా బాగా అవుతుందని మా గబ్బర్ సింగ్ కోరుకుంటాం. Thank you అన్న. ఈ రోజు
సాయి గారు ఒకసారి ఆపమనండి వాళ్ళు.
Okay, start.
ఈ రోజు చాలా అంటే చాలా సంతోషం ఉన్నది మాకు. ఈ థియేటర్ కి మా బోడుప్పల్ మా సాయన్న పిలిచినందుకు మా గబ్బర్ సింగ్ టీం అందరం ఇక్కడికి వచ్చి అన్నతో సినిమా చూస్తున్నాము. మంచి సోషల్ వర్కర్ పవన్ కళ్యాణ్ కి పెట్టి లాంటి క్యారెక్టర్ చేస్తాడు. ఆయన కోసం మా గబ్బర్ సింగ్ టీం వచ్చింది, చాలా సంతోషం ఉన్నది. ఈ రోజు మాకు మా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ కు 3 ఏళ్ళు ముందొచ్చి మా పవన్ కళ్యాణ్ సార్ సీఎం అయినంత ఆనందం ఉన్నది. మాకు రాత్రి నుంచి ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి ఉన్నది. సౌత్ ఆఫ్రికా నుంచి ఒక ఫ్రెండ్ ఫోన్ చేసిండు, అన్న సినిమా పెద్ద హిట్ అని చెప్పారు. చాలా అంటే చాలా ఆనందం ఉన్నది. వైసీపీ కొడుకులకు, వైసీపీ కొడుకులకు, వైసీపీ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, దందాలు ఉన్నాయి. వాళ్ళకు రోజా మేడంకి తిరుపతి టికెట్లు అమ్ముకున్నది ఆ పంది పిల్ల. మా పవన్ కళ్యాణ్ కి ఈ సినిమా తప్ప ఏదో బిజినెస్ లేవు. ఆయన మనసులో మీకు సేవ చేస్తున్నాడు. మీరు పవన్ కళ్యాణ్ సీఎం చేసుకుంటే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.